మన ఛాన్స్ వస్తుందని ఈ సభాముఖంగా పసుపు సైన్యానికి నేను హామీ ఇస్తున్నా అన్న ఎన్టీఆర్ మన దేవుడు బాబు గారు మన రాముడు కానీ వైకాపా నాయకులకి లోకేష్ మూర్ఖుడు ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు బా ఏ వైకాపా నాయకులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఇక్కడ ఉన్నాయి మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకి కూడా పంపించే బాధ్యత నాది అని సభాముఖంగా కార్యకర్తలకి నేను హామీ ఇస్తున్నా ఈరోజు ఈ శంకరావం కార్యక్రమం ద్వారా కార్యకర్తలు అందరికి నేను పిలిపిస్తున్నా అన్నగారు అబ్బాగ ఇవ్వాలి కేశాగ్ ఇస్తారా ప్రతి క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులకి ప్రతి క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులకి ఇలాంటి బ్యాగ్ పంపిస్తున్నాం దీంట్లో ఓ కార్యకర్తలు జోలికి రాదబ్బా ఇరవై ఐదు క్యాలెండర్లు చొప్పున కట్టగట్టి మీకు పంపిస్తాం ఇలా మీ ఇంట్లో మీ బూత్లో ఎన్ని గడపలుంటే అన్ని పంపిస్తాం ఇది ఒక పక్కన మన బాబు సూపర్ సిక్స్ హామీలు ఇంకో పక్కన ఈ సంవత్సరం క్యాలెండర్ ఇది ప్రతి గడపకి చేర్చాల్సిన బాధ్యత ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులపైన ఉన్నాయి ఇది ఎందుకు చేర్చమంటున్నాం అంటే మన ప్రభుత్వం ఏర్పడినని ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంటున్నాం మళ్ళీ ఆ గడపతోకి చూడు తల్లి ఇచ్చిన హామీ నిలబెట్టుకున్న ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అని గుర్తు చేసానికి ఇది ప్రతి గడపకి చేర్చాలి దాంతోపాటు మీ అందరు కార్డులు ఇస్తున్నాం ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ పేరు ఇంకో పక్కన ఆరు హామీలు ఉన్నాయి ఇది మీరు మీరు జోబులో పెట్టుకుని తిరగాలి బంధువులు ఇంటికి వెళ్ళినా మిత్రుల ఇంటికి వెళ్ళినా కాఫీ తాగేదానికి వెళ్ళినా టీ తాగేదానికి వెళ్ళినా పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసేదానికి వెళ్ళినా వెళ్ళినా ఏకంగా ఈ ఉన్న ఆరు హామీలు ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత క్లస్టర్ యూనిట్ బూత్ ప్రతి కార్యకర్త పైన కూడా ఉందని ఈ సభా తెలుపుతున్నాం ఇంకా సైకిల్ కూడా ఇస్తున్నాం నేను పెట్టుకుని తిరుగుతున్నాం మీరు కూడా సైకిల్ పెట్టుకుని తిరగాలి ఇంకా ఎండాకాలం మొదలైంది ఎండాకాలం మొదలైంది క్యాప్ కూడా ఇస్తాం ఈ క్యాప్ వేసుకుని ప్రతి గడప దొక్కవాల్సిందే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా అలా వదిలే పది గతంలో బాధుడే బాధుడు చేశాం ఇదే మీ కర్మ మన రాష్ట్రానికి చేశాం నూతనంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ చేశాం కేశవ్ అన్న నేను చూసేది ఎంత పర్సంటేజ్ అవ్వలేదని ఈరోజు ఉత్తమ కార్యకర్తలు నేను కలిసా ఎవరైతే క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు బాగా పనిచేశారో వాళ్ళ పరిధిలో ఉన్న రిజిస్ట్రేషన్స్ బాగా చేసి ప్రజలకి ఈ బాబు షూరిటీ బాగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ బాగా తీసుకెళ్లారో వాళ్ళందరూ నేను వెనుక పిలిచాను వేదికమైన నాయకులు ప్రమేయం లేకుండా పిలిచి వాళ్ళందరికీ ఉత్తమ కార్యకర్త అవార్డు ఇష్టం కూడా జరిగింది ఎత్తి చూపించండి అబ్బా అందరికీ కొట్టండి కష్టపడ్డారు శ్రమించారు బాబు గారికి కొంచెం మోమాటం ఉంటుంది నాకు మోమాటం లేదండి అది కేశవన్నకు బాగా తెలుసు నిర్మోమాటకు మెసేజ్ పెడతా ఫోన్ చేస్తా ఏంటన్నా నియోజకవర్గం కదలట్లేదని అడుగుతా క్లస్టర్ వాళ్ళు కదలకపోతే ఇంక నాదించి మీకు ఫోన్లు వస్తాయి నేను నిర్మాణం చెప్తున్నాను నా దించి ఫోన్లు వస్తాయి ఇంక నెక్స్ట్ మీకు కష్టపడాలా పోరాడాలా రాబోయే పది రోజులు ఈ బాబు సూపర్ సిక్స్ హామీలు ప్రతి గడపకి తీసుకెళ్లాలని ఈ సభాముఖం కోరుతున్నా చూడండి ఎవరు ప్రమేయం లేకుండా వాళ్ళకి నేను సర్టిఫికేట్లు ఇచ్చా ఇదే విధంగా పనిచేసిన ఎత్తుక్కుంటా వెళ్ళి నామినేటెడ్ పోస్టులు కూడా అందించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖ కార్యకర్తలకి నేను హామీ ఇస్తున్నా అందుకే టెక్నాలజీతో జోడించాం ఇక్కడ ఉన్న కొంతమంది చాలా మంది నన్ను తిట్టుకున్నారా లోకేష్ ఓటీపీలు అడుగుతాడు ఎందుకబ్బా ఎన్నని పాదయాత్రలో చాలా మంది కార్యకర్తలు నన్ను కలిసినప్పుడు అడిగారు పని చేసే వాళ్ళకి వాళ్ళకి తేడా ఉండాలి సార్ మమ్మల్ని మీరు గుర్తించాలి అందుకే టెక్నాలజీతో జోడించాం టెక్నాలజీ రాకపోతే కొడుకుని అడగండి ఈజీగా నేర్పిస్తాడు కానీ టెక్నాలజీతో పనిచేయాలి వెళ్ళాలి అప్పుడే పార్టీకి ఎవరు పని చేస్తున్నారు ఎవరు చేయట్లేదో తెలుస్తుంది పెద్దలు అన్నట్టు కేశవన్ అన్నట్టు ఈగో పక్కన పెట్టుకుందాం మన పార్టీలో ఉన్న అతి పెద్ద జబ్బది కాఫీ ఇవ్వలేదు కుర్చీ ఇవ్వలేదు పేపర్ ఇవ్వలేదు ఇదే గోల అంతే మనకి వేరే విభేదాలు ఉండవు మనకి ఇది పక్కన పెట్టుకుందాం పక్కన పెట్టదు కలిసి కట్టుక పనిచేద్దాం ఎవరు పిలిపించిన వెళ్దాం దయచేసి ఇది మీరు మనసులో పెట్టుకోవాలి ఈ బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం ఈ మీటింగ్ అయిన తర్వాత ఇమ్మీట్గా ప్రారంభించండి ప్రతి గడపకి ఇచ్చిన ఈ క్యాలెండర్ తీసుకె తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉన్న క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షుల పైన ఉందని ఈ సభాముఖం తెలుపుకుంటూ ఇప్పుడు జనసేన పార్టీ నాయకులు కూడా ఉంటారు కార్యకర్తలు ఉంటారు వాళ్ళని పిలవండి ఇంకో పక్కన బీజేపీ నాయకులు కూడా ఉంటారు కార్యకర్తలు ఉంటారు వాళ్ళని కూడా పిలిచి కలిసికట్టుగా ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ సైన్యానికి పిలిపిస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను జోహార్ అన్న ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జై హింద్